నేను ఇప్పుడే మాట్లాడతాను. నేను ఇది మనకు ఈ ముంతా తుఫాన్ వల్లనే ఇది ఇరిగిపోయింది మొత్తం
గాలికి.
ఇది దీనివల్ల మనకు ఒక 3 ఈదులు మొత్తం మొత్తం నష్టం మనకు ముంతా తుఫాన్ వల్ల.
ముంతా తుఫాన్ వల్ల.
కానీ మనం ఇది దీన్ని మనం ఇట్లా కట్టు కట్టినా ఏం చేసినా ఇది ఉండదు, అయిపోయింది ఇది. ఇక
ఎంత బారించి ఈ కళ్ళు?
దాదాపు 10-15 సీసాల దాకా బారేది. 15 సీసాలు బారేది, ఇది అయిపోయింది. అదే అక్కడిది అదొక 3 పెద్ద బాటిల్ అయ్యేది, అది పోయింది. ఇంకో ఐదు అది 6 పెద్ద బాటిల్ అయ్యేది, అది పోయింది. ఏమన్నా మనకు సహకరించాలంటే ఎవరు సహకరిస్తారు సార్ మనకు? ఈ ప్రభుత్వం కొంచెం మాకు ఏమన్నా హెల్పింగ్ చేస్తే ఆ రేవంత్ రెడ్డి సార్కు పూలదండలు వేసి మొక్కుతాం. కానీ రేవంత్ రెడ్డి సార్ కూడా ఇంత అప్పులున్న దీన్ని ఏళ్తాడంటే ఆయన గొప్పోడు. మేము దగ్గర ఉంటే పూలదండలు వేసి సెల్యూట్ కొడుతున్నాం. కానీ మనం ఏం చేస్తాం ఇప్పుడు? కొంచెం రైతులను కూడా ఆదుకోవాలి సార్ మీరు. రైతులు కూడా ఆదుకుంటే మీకు కూడా మంచి పేరు ఉంటుంది. ఇప్పుడు ఎలక్షన్లలో మన జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలవబోతుంది. సరే సార్, మా గౌడ సంఘ అన్నలకైతే కొంచెం ఏమైనా సహకారం చేయండి సార్.